हाले आपको।
Hi friends, skinless chicken లాగా స్కిన్ స్కిన్లెస్ చేప ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో మీరు చూడండి. ముందు చేప ఒంటి మీద తోలు మొత్తం ఒలుచుకోవాలి. చూడండి ఈ విధంగా ఈయన ఎలా చేస్తున్నారో మీరు అలాగే చేసుకోండి. మొత్తం తోలు మొత్తం ఒలిచేయాలి. నెక్స్ట్ కడే నీళ్లు వేసేయాలి. చూడండి,
चेटी थे चाको चेटी अच्छा काबू
ఇప్పుడు దా అక్కడ కట్ చేసుకోండి.
తోక,
తోక కట్ చేసుకోవాలి.
తల,
మళ్ళీ దాని తల కట్ చేసేయండి. దాని తల కట్ చేసిన తర్వాత చేప అదే చేప బాడీలో వేస్ట్ మొత్తం పక్క పక్క వేసేయండి, పక్కకు వేసేయండి. చూడండి ఫ్రెండ్స్,
पल्ली लगा देख रे।
జొన్న జొన్న చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఉందో. మొత్తం వేస్ట్ మొత్తం క్లీన్ చేసుకోండి జాగ్రత్తగా. మళ్ళీ ఇక్కడ సైడ్ కట్ చేసుకోండి,
ముక్కలు ముక్కలు.
ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోండి.
चेटी चाको देखो अच्छा।
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోండి మొత్తం చేపని. ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకున్న ముక్కలు మొత్తం నీళ్ళల్లో వేసేయండి. మళ్ళీ చేప బాడీని కట్ చేసేయండి. మొత్తం ముక్కలు ముక్కలుగా కట్ చేయండి నీట్గా. ఈ విధంగా కట్ చేసినవే మళ్ళీ చిన్న చిన్నగా చేసి మళ్ళీ నీళ్ళల్లో వేసేయండి. అవన్నీ కట్ చేసిన ముక్కలు ఈయన చేస్తున్న విధంగానే చేసేయండి మీరు కానీ. చూడండి,
डाल दे।
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కట్ చేసేయండి మీరు మీరు ఇదిగోండి ఇది ఈ విధంగా మొత్తం నీళ్ళు వేసి నీళ్ళల్లో వేసుకోండి. లాస్ట్కి అదే చేప ముఖాన్ని ఇలా ఈ విధంగా కట్ చేసుకోండి. ఈయన చూపిస్తున్నారే అలా. చూడండి ఫ్రెండ్స్, చేప సైడే కట్ చేసుకో కొంచెం కట్ చేసుకోవాలి కట్ చేసుకోవాలి ఈ విధంగా. ఈయన మొత్తం సైడ్ కట్ చేసేసి మొత్తం క్లీన్ చేసినారు. చూడండి ఈ విధంగా. మళ్ళీ కట్ ముక్కలు ముక్కలుగా చేసేసి ఇవి దీన్ని కానీ అదే నీళ్ళల్లో వేసేయండి. పెదాల
పాప
పళ్ళు
అదే కప్లో వేసి కడుక్కుంటుంది.
జొన్న అండి, ఇది చాలా పెద్దగా ఉంది. అందులో గుడ్లు ఉంటాయి. చూడండి, చాలా పెద్ద జొన్న. మళ్ళీ నీళ్ళల్లో వేసిన ముక్కలు మొత్తం ఒక గిన్నెలో వేసేయండి. చేప తలని కొంచెం క్లీన్గా చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ అది కడిగేసేయండి. అవి ముక్కలు నీట్గా కడిగి కడిగేసిన ఈ ముక్కలు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా గిన్నెలో వేసేయండి. ఆ గిన్నెలో కానీ నీళ్లు వేసుకొని కడిగేయండి. చూడండి ఫ్రెండ్స్, ఈయన చూపించే విధంగా మొత్తం ముక్కలు మొత్తం గిన్నెలో వేసుకోండి.
ఈ వీడియో మీకు నచ్చితే
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you friends.
Thank you friends.